నమస్తే, welcome to iNews. తూర్పున ఉడుకుతున్న అగ్నిగుండం Bangladesh లో ఒక కొత్త సమస్య తలెత్తుతోంది. పాకిస్తాన్ బలూచిస్తాన్ ను పట్టించుకోకుండా ఎలా మూల్యం చెల్లించుకుందో ఇప్పుడు Bangladesh కూడా అదే బాటలో పయనిస్తోందా? చిట్టగాంగ్ Bangladesh బలూచిస్తాన్ గా మారుతోందా? ఇది కేవలం ఊహ కాదు, రాజకీయ సామాజిక సంకేతాలు ప్రమాదకరమైన వాస్తవాన్ని సూచిస్తున్నాయి. యూనిస్ సర్కార్ ఇప్పుడు ఒక పెద్ద సంక్షోభంలో చిక్కుకున్నట్లు కనిపిస్తోంది.
మే 10, 2025 పార్లమెంటు భవనంలో ఒక కీలక సమావేశం జరిగింది. United People's Democratic Front, National Consensus Commission కలిసి చిట్టగాంగ్ హిల్ ట్రాక్ట్స్ కు స్వయం ప్రతిపత్తి కావాలని గట్టిగా డిమాండ్ చేశాయి. దశాబ్దాలుగా వినిపిస్తున్న ఈ గొంతును ప్రభుత్వాలు ఎప్పుడూ పట్టించుకోలేదు. ఆ నిర్లక్ష్యమే ఇప్పుడు చిట్టగాంగ్ ను బలూచిస్తాన్ లాంటి ఒక తిరుగుబాటు ప్రాంతంగా మారుస్తోంది. సమావేశం తర్వాత పరిస్థితులు మరింత దిగజారాయి. మే 12న రంగమతిలో బెంగాలీ స్థావరాల మద్దతుదారులు ఒక భారీ ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీలో ఆదివాసీ సమాజాలపై బహిరంగంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. బెంగాలీ వలసదారుల నాయకుడు కాజీ ముజిబుర్ రెహమాన్ మాట్లాడుతూ, మా భాష వేరు, శరీరం వేరు, ఆహారం వేరు, ఎప్పుడో వీరిపై స్వాతంత్ర పోరాటం చేయాల్సింది అంటూ విద్వేషపూరిత ప్రసంగం చేశారు. ఇలాంటి మాటలు కేవలం సామాజిక విభజనను పెంచడమే కాకుండా చిట్టగాంగ్ ను తీవ్రమైన వేర్పాటువాదం వైపు నెడుతున్నాయి. బలూచిస్తాన్, చిట్టగాంగ్ల పరిస్థితులు ఒకేలా ఎందుకున్నాయి? ఈ ప్రశ్నకు సమాధానం చాలా బాధాకరం. బలూచిస్తాన్ లాగే చిట్టగాంగ్ కూడా ఖనిజాలు, అడవులు, జీవ సంపదతో నిండి ఉంది. రెండు ప్రాంతాల్లోనూ స్థానిక ఆదివాసీ ప్రజలను బయటి వ్యక్తుల ద్వారా బలహీనపరిచారు. వారి సంస్కృతి, భాష, గుర్తింపును అణిచివేశారు. బలూచ్ల మాదిరిగానే చక్మా, మర్మా, జమ్మా వంటి తెగల గుర్తింపు సంక్షోభంలో ఉంది. రెండు ప్రాంతాల్లోనూ స్వయం ప్రతిపత్తి డిమాండ్ను దేశద్రోహంగా చిత్రీకరించి అణిచివేయడానికి ప్రయత్నించారు. కానీ దీని ఫలితాలు రెండు దేశాలకు కూడా భయంకరంగా ఉండవచ్చు. యూనస్ సర్కార్కు ఇది ఒక వార్నింగ్ బెల్. ప్రస్తుతం యూనస్ సర్కార్ అంతర్జాతీయ వేదికలపై చైనాతో సాన్నిహిత్యం, భారత్కు వ్యతిరేకంగా ప్రకటనలు, ముస్లిం ఓటు బ్యాంకు రాజకీయాలతో బిజీగా ఉన్నారు. కానీ చిట్టగాంగ్లో రాజుకుంటున్న ఈ మంటను సమయానికి ఆర్పకపోతే ఇది Bangladesh కు అంతర్గత అగ్ని పర్వతంలా మారి ప్రభుత్వాన్ని కుదిపేస్తుంది. బలూచిస్తాన్ పాకిస్తాన్ను దశాబ్దాలుగా అశాంతంగా ఉంచినట్లే చిట్టగాంగ్ కూడా Bangladesh ఐక్యత, స్థిరత్వానికి అతిపెద్ద ముప్పుగా పరిణమించబోతోంది. సమయం మించిపోకముందే యూనుస్ సర్కార్ మేలుకుని చిట్టగాంగ్ ప్రజల ఆకాంక్షలను అర్థం చేసుకుని వారికి న్యాయం చేయకపోతే Bangladesh భవిష్యత్తు అంధకారంలో నెట్టబడుతుందంటున్నారు విశ్లేషకులు.